హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఆదిమానవుల యొక్క జీవిత విధానం ఎలా ఉందో తెలుసుకుందాం. Primitive people mostly depended on hunting and gathering. Fruits, roots and nuts collect చేసుకొని తినేవారు వీళ్ళు. ఫైర్ అనేది డిస్కవర్ చేసిన తర్వాత మీట్ని రోస్ట్ చేసుకొని తినడం మొదలుపెట్టారు. వీరి సోషల్ హ్యాబిట్స్ చూస్తే they are lived in groups. Strongest లేదా ఎల్డెస్ట్ పర్సన్ లీడర్గా ఉండేవాడు. మెన్ యూజువల్లీ హంటింగ్ చేసేవాడు, ఉమెన్ ఫ్రూట్స్ అండ్ నట్స్ని కలెక్ట్ చేసేవారు. స్పిరిచువల్ హ్యాబిట్స్ కూడా ఉండేవి వీళ్ళకి. లైక్ సూర్యుడు, చంద్రుడు, నది, చెట్లు, జంతువులు పవిత్రమని నమ్మేవారు. యానిమల్ యొక్క బోన్స్, స్టోన్స్తో రిచువల్స్ని తయారు చేయడం, డెడ్ బాడీస్ని పూడ్చిపెట్టి ఫుడ్ అండ్ ఫ్లవర్స్ని సమర్పించేవారు, సోల్ అనేది తిరిగి వస్తుందనే నమ్మకంతో. కల్చరల్ హ్యాబిట్స్ చూస్తే కేవ్స్ యొక్క వాల్స్ మీద పెయింటింగ్ అండ్ డ్రాయింగ్ చేసేవారు. స్మాల్ సెలబ్రేషన్స్ కూడా చేసుకునేవారు, వేట విజయానికి లేదా రెయిన్ కోసం ప్రేయర్ రూపంలో. వీరి రిలేషన్స్ అనేవి ఇనిషియల్లీ వీరు స్టేబుల్ మ్యారేజ్ సిస్టమ్ లేకపోయినా జంటలుగా జీవించడం కొనసాగించారు. కానీ ఈ ఆదిమానవుల జీవితం అంత గొప్పగా ఏమి లేదు. టైగర్, లయన్స్, వోల్వ్స్, బీర్స్ లాంటి క్రూర మృగాలు ఎప్పుడైనా అటాక్ చేసే డేంజర్ ఉండేది. వెపన్స్ ప్రైమేటివ్గా ఉండేవి కాబట్టి డిఫెండ్ చేయడం చాలా కష్టం. హార్ష్ క్లైమేట్ ఉండేది. ఐస్ ఏజ్లో ఎక్స్ట్రీమ్ కోల్డ్ వల్ల చాలామంది చనిపోయారు. రెయిన్స్, ఫ్లడ్స్, డ్రాట్స్ హ్యాండిల్ చేయడం అసాధ్యం. షెల్టర్ కోసం మోస్ట్లీ కేవ్స్ మీదనే ఆధారపడే వాళ్ళు వీళ్ళు. ఒకవేళ హంటింగ్ సక్సెస్ అయితే ఓకే, లేకపోతే చాలా రోజులు పస్తులు ఉండేవాళ్ళు. పండ్లు, గింజలు సీజనల్స్ కాబట్టి ఆహార కొరత ఉండేది. డిసీజెస్, ఇంజురీస్ వల్ల కూడా వీళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యారు. లైక్ స్మాల్ వూండ్స్ కూడా డేంజరసే, ఎందుకంటే మెడికల్ నాలెడ్జ్ లేదు అప్పట్లో. ఇన్ఫెక్షన్స్ వల్ల చాలామంది ఎర్లీ ఏజ్లోనే మృతి చెందేవారు. Volcano eruptions, earthquakes, floods, storms లాంటి నేచురల్ డిజాస్టర్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళాలో, ఎలా సర్వైవ్ అవ్వాలో తెలియదు. వారి గుంపులో వాటర్, షెల్టర్ మరియు మేటింగ్ కోసం ఒకరితో ఒకరు ఫైట్ చేసుకునేవాళ్ళు. స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు వీక్ వన్స్ని డామినేట్ చేసేవాళ్ళు. మొత్తానికి ఆదిమానవుల జీవితం అంటే ఒక కంటిన్యూస్ స్ట్రగిల్ ఫర్ సర్వైవల్. ప్రతిరోజు కొత్త ప్రమాదమే వారి జీవితం. చెప్పాలంటే ఎర్లీ హ్యూమన్స్ కస్టమ్స్ అన్నీ సర్వైవల్ మీద ఆధారపడి లేటర్ స్పిరిచువల్లీ అండ్ కల్చర్ వైపు డెవలప్ అయింది. అంటే తర్వాతి కాలంలో నాగరికతను వీరు నిర్మించుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆదిమానవుల గురించి కొంత సమాచారం అయితే తెలుసుకున్నాను అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. And thanks for watching.